మామూలుగా లేదు అటుకుల biryani సూపర్గా అదిరిపోయిందండి. అలాగే chicken కూడా బొంగులో chicken కూడా తయారు చేసాం. అలాగే అటుకుల biryani కూడా చేసాం. చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. ఆ ఫ్యాన్స్, ఈరోజు ఇంకో కొత్తగా ఏదైనా వండుకుని తిందామని మా తోటలోకైతే వచ్చామండి. అదేమిటంటే బ్యాంబో అటుకుల biryani. chicken కూడా ఉందండి. ఉట్టి బ్యాంబోలో అటుకులు ఏమేసి వండిను, chicken కూడా కలిపి వండుతాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అటుకులు కూడా తీసుకొచ్చామండి మీకోసం. ఈరోజు మన బ్యాంబో అటుకుల biryani ఎలా వండుతామో మీరు తప్పకుండా చూడండి. అలాగే chicken కూడా ఉంది.
ఓకే.
అలాగే మనం మసాలాలు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇప్పుడైతే మనం ముందుగా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాం. మనం ముందుగా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాం అండి. చూడండి, అలాగే ఒక రెండు మిరగాయలు అయితే కట్ చేసుకుందాం అండి. మరి కొద్దిగా కారం గట్ట ఉండాలి కదా. మరి మనం chicken ముందుగా మసాలాలు కలిపి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి బాగా మిక్స్ చేసి రెడీ చేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాం అండి. ఫస్ట్ chicken అయితే కలిపేద్దాం. అలాగే మన ఇంటి దగ్గర తయారు చేసుకున్న గరం మసాలా, కారం, సాల్ట్ కూడానా. అలాగే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం అండి, మంచి టేస్ట్ వస్తుంది. మరి పెరుగు మొత్తం అన్నీ వేసేసామండి. ఇప్పుడైతే బాగా మిక్సీలో కలిపేద్దాం. మామూలు కాదు, శుభ్రంగా కలిపేద్దామండి. కలిపేసి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెడదామండి బాగా. అప్పుడు ఇప్పుడు chicken అయితే బాగా కలిపేసుకున్నామండి, పక్కన పెట్టేద్దాం. ఒక ఆకు కూడా మూత వేద్దాం. ఇప్పుడు మనం అటుకులు కూడా కడుగుదామండి. అటుకులు కూడా వాటర్లో నానబెడదామండి చిన్నది. అటుకులు అయితే బాగా కడిగామండి. ఇప్పుడు మనం chicken అటుకులు బాగా మిక్స్ చేసేద్దామండి. ఇప్పుడు ఆయిల్ కూడా పోద్దామండి. ఇప్పుడు బాగా కలుపుదామండి. ఇప్పుడు ఏదో శుభ్రంగా కలిపేసుకున్నాండి, మెత్తగా శుభ్రంగా ఆయిల్ వేసి బెమ్మనం కలుపుకున్నామండి. ఇప్పుడు బొంగులు కూడా మనం కొంచెం క్లీన్ చేసుకొని మంట అయితే రెడీ చేసుకుందాం. మనం ఇప్పుడు bongulo వాటర్ వేసుకొని బొంగులు అయితే నీట్గా క్లీన్ చేసుకుందామండి. ఇదిగోండి బాగా క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడు బొంగులు అయితే నీట్గా కడుక్కున్నామండి. మనం మిక్స్ చేసుకున్న అటుకులు chicken అయితే మన bongulo కూరదామండి. ఇప్పుడు లైట్గా ఆయిల్ అయితే పోద్దామండి bonguloని. ఇదిగోండి మనం ఇప్పుడు కల్పించిన అటుకులు chicken అయితే bongulo కూర.
అబ్బో జుబ్బు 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 అంటుందండి. వెళ్తుందండి వెళ్తుందండి, బాగా వెళ్తుందండి. చూడండి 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 chicken ఎలా వెళ్తుందో. జుమ్ జర జుమ్ జర జుమ్ జర పెడేద్దాం పెడేద్దాం చంగులోని పెడేద్దాం, అటుకులు biryani చేసేద్దాం. ఎలా బాగా అడుక్కి వెళ్తుంది. అమ్మో గట్టిగా బాధేసాం అనుకోండి బొంగు చిదిగిపో, చూసుకోవాలి. చూడండి ఒకసారి ఇలా కూరేసి ఇప్పుడైతే ఈ టేకాకుని గట్టి మడతెట్టి ఓకే మనం బొంగులు అయితే రెడీ చేస్తే కండి బాగా మంట పెడేద్దాం. మండిన తర్వాత బాగా కాలిన తర్వాత శుభ్రంగా తినేద్దాం. మంట అయితే పెట్టేసామండి, బొంగులు కూడా పెట్టాం. మడ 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 కాల్చుకుంటూ పోతున్నాయి, మామూలు కావట్లేదు. అలాగే మన దగ్గర ఇంకో బొంగు ఉందండి, కొంచెం chicken కూడా మిగిలింది. అందులో కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే ఆ బొంగులో chicken కూడా వేసి అది కూడా మిక్స్ చేసి కాల్చేద్దాం. మనం కోసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు అయితే మిక్స్ చేద్దామండి. కొంచెం ఆయిల్ కూడా పోసుకుందామండి.
మిక్స్ చేసి డైరెక్ట్ వేసేద్దాం. గొంతు.
కూరేద్దాం కూరేద్దాం బొంగులో chicken కూరేద్దాం.
బొంగులే చూడండి ఎలా కాలుతున్నాయో. మంట అయితే ఫుల్గా పెట్టాం, మామూలు కాలట్లేదు. ఒక పావు గంట సేపు కాలిన తర్వాత మళ్ళీ బొంగుని అటు నుంచి ఇటు తిప్పుదాం, అప్పుడు ఇంకా బాగా కాలుతుంది. ఒకసారి చూడండి ఈ మంట, ఈ వ్యవహారం అంతా. మనకి పుల్లల కట్ట కొరువు ఉండదండి ఇక్కడ. మాకు ఎండిపోయిన చెట్లే ఉంటే మామిడి చెట్లు అయ్యి శుభ్రంగా పుల్ల తోసి బాగా మంట పెడేస్తాం. ఇలా చూడండి ఒకసారి, సఫా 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 అంటుంది, వాటర్ వస్తుంది బొంగులోంచి. ఇలా రా ఒకసారి చూపించు ఇక్కడ. ఒకసారి చూడండి, జుమ్ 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 అని ఎలా అంటున్నాయో. మంట తగ్గకూడదు, మంట తగ్గకూడదు. బొంగులైతే ఒక పక్కన నల్లగా కాలేయండి. ఒకసారి చూడండి ఇలాగా. ఒక పక్క అయితే నల్లగా కాలిపోయండి, రెండో పక్క కూడా తిప్పాం. ఇప్పుడు అటు పక్క కూడా బాగా కాలితే అప్పుడు మనం తీసుకొని bongulo అటుకులు biryani విత్ chicken తినేస్తాం. ఒకసారి చూడండి లోపల ఎలా కాలిందో. ఇప్పుడైతే మనం బయటకైతే వంపుదాం మెల్లిగానా. చూడండి ఫ్రెండ్స్, బొంగు అయితే చాలా చాలా బాగా కాలింది. ఇప్పుడు ఒకసారి మనం బయటకైతే వంపుదాం. చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇందులో అటుకులు అయితే చాలా బాగా ఉడికాయి, మెత్తగా అయింది. ఒకసారి మొత్తం అంతా బయటకు తీసిన తర్వాత మనం తిని చూపిస్తాం మీకు. బొంగులు అయితే మొత్తం బాగా నల్ల కాలిపోయండి, మామూలు కాదు మరి, మడ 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 కాలిపోయి మొత్తం బొంగులన్నీ మాత్రం ఒక ఆకమైతే వేసుకునండి. ఒక బొంగులోంచి ఒక బొంగులోంచి అటుకులు biryani విత్ chicken బయటికి తీద్దాం. ఒకసారి చూడండి, ఆల్రెడీ ఒక బొంగులో తీసాం బయటికి. చిన్న టేస్ట్ చేద్దాం చూడండి, ఒక్కసారి చూడండి ఇలాగా. chicken అయితే భలే ఉడికిందండి, మామూలు కాదు, రచ్చ రచ్చ. మన అటుకుల biryani అయితే రెడీ అయిపోయిందండి మొత్తం అంతా. ఒకసారి చూడండి, మామూలుగా లేదు అటుకుల biryani.
సూపర్గా అదిరిపోయిందండి. అలాగే chicken కూడా బొంగులో chicken కూడా తయారు చేసాం. అలాగే అటుకుల biryani కూడా చేసాం. చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. నేనైతే బొంగులో అటుకుల biryani తయారు చేయడం ఫస్ట్ టైం అండి. చాలా బాగా వచ్చిందండి. ఇంత బాగా వస్తుంది అనుకోలేదండి. మన వీడియో చూసినా కొంతమంది ఎటకారించవచ్చు, లేదంటే కామెంట్ చేయొచ్చు, కానీ అవన్నీ మనకు పట్టింపు లేదండి. మనం ముందుకు వెళ్ళటానికి ఇంకా ప్రయత్నిద్దాం, ఇంకా మంచి మంచి ఐటమ్స్ అని తయారు చేయడం చూద్దాం. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.